శ్రుత్వాతు రాజా కైకేయాం వృతం పరమశోభనం రామస్య చ వనేవాసం ఐశ్వర్యం భరతస్య చ. అతని మనసులో రెండు ప్రశ్నలు వస్తున్నాయి. భరతుడికి రాజ్యం ఏమిటి, అసలు ఏమి న్యాయం ఇది, ఎట్లా కోరింది, ఆమె కోరిక ఎట్లా వచ్చింది? పోనీ ఒకవేళ నీచంగా కోరిందే అనుకుందాం, భరతుడికి రాజ్యం కోరితే కోరవచ్చు, అసలు రామచంద్రమూర్తికి వనవాసం కోరడం ఏంటి, ఈ కోరిక ఏమిటో నాకు అర్థం కావటం లేదని ఆమెని రెప్పవాల్చకుండా అట్లాగే చూశాట. అంటే ఆమెను దహించే వేసే కాల్చివేద్దామన్నంత కోపంగా చూశాట. కానీ అశక్తుడుగా ఏం చేయలేకపోయాడు. అప్పుడు రామచంద్రమూర్తి మీద మనస్సును పూర్తిగా కేంద్రీకరించాడు. ఒక భక్తుడు భగవంతుడి గురించి ఎట్లా చింతన చేస్తాడో అట్లా. నదేవ వ్యవసాయం ఘోరంచ ధ్యాత్వా రామేతి విశ్వస్య, రామా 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 అంటూ రామనామాన్నే స్మరిస్తూ విపరీతంగా బాధపడుతున్నట్ట. యథా సర్పో బభూవః, మంత్రగాడు కనుక సర్పాన్ని బంధించినట్టుగా ఆ కైకేయి వరం అనేటువంటి కోరికతో దశరథుణ్ణి బంధిస్తే కదలలేక అట్లాగే కూర్చొని దీనుడుగా పెద్ద పర్వతం రాయి నెత్తిన పడ్డట్టుగా బరువు భవిస్తూ దీనంగా ఉన్నట్ట. అనర్థమేమర్థార్థం కేన త్వం ఉత్సత్సిత భూతోపహతిస్తేన బ్రువంతి మాం న లజ్జసే. కైకేయితో మాట్లాడుతున్నాడు దశరథ మహారాజు. ఏదో స్వార్థమైనటువంటి తాత్కాలిక ప్రయోజనాల కోసం చాలా పాపాన్ని నువ్వు ముట్టకట్టుకుంటున్నావు, గుర్తుపెట్టుకో కైక, నువ్వు చేసినటువంటి పాపం మామూలుది కాదు. కేవలం క్షణికమైన ఆవేశంతో క్షణికమైన భోగాల్ని ఆశ్రయిస్తూ దుర్భరమైనటువంటి పాపం చేస్తున్నావు. లోకంలో ఇంతవరకు ఎవరూ చెయ్యనటువంటి మహాపాపాన్ని నువ్వు చేస్తున్నావు. నువ్వు ఒక పిశాచం, దయ్యం పట్టిన దానిలాగా తయారయ్యావు. ఇప్పుడు నీవు సామాన్య స్త్రీగా కానీ నాకు భార్యగా కానీ కనబడటం లేదు, ఒక పిశాచంలాగా కనబడుతున్నావు. నీకు సిగ్గు అనేది లేదు, సిగ్గును వదిలిపెట్టేశావు. దుష్టమైనటువంటి ప్రవర్తన, నీలో ఇంత వికృతమైన వికారమైనటువంటి రాక్షస ప్రవర్తన నేను ఇంతవరకు చూడలేదు. పెళ్ళైన రోజు నుంచి ఈ రోజు వరకు కైక నీలో ఇంత దుష్ట స్వభావాన్ని నేను చూసి ఎరగను. మంచి వయసులో విపరీత లక్షణాలు ఎవరికైనా కలగచ్చు, ఈ వయసులో ఇటువంటి దుర్మార్గమైన ఆలోచనలు ఎట్లా వస్తాయి? యవ్వనంలో ఉన్నప్పుడు ఎవరికైనా ఏదైనా చిత్తభ్రమ కలగచ్చు, కానీ ఇంత వృద్ధాప్యంలో ఇప్పుడు నీకు అవసరమా? ఇప్పుడు ఇంత బతుకు బతికి ఇంత పాపం ఇప్పుడు అవసరమా అంటున్నాడు. కుతోవా భయం జాతం యాత్వే, భరతుడికి అభిషేకం చేయమంటున్నావు, రామచంద్రమూర్తికి వనవాసం చేయమంటున్నావు, ఈ రెండు ఎట్లా కోరుకున్నావు? ఈ రెండు కోరడానికి కారణం ఏమిటి అంటే రామచంద్రమూర్తిని చూసి భయపడుతున్నావా? లోకంలో ఎవరూ కూడా రామచంద్రమూర్తిని చూసి భయపడరే, అతను పరమ ప్రేమమూర్తే. రాష్ట్రే భరతమాసీనం వృషేణే రాఘవం అనే వివరైతే భావనేనా అంతే. ప్రియమైనటువంటి రామచంద్రమూర్తి విషయంలో నువ్వు అనన్యంగా భావించడం చాలా కష్టంగా ఉందని అనేటప్పటికీ అప్పుడు కైకేయ మాట్లాడుతోంది. మూర్ఖుడు నువ్వు, నృశంసే పాపక సంకల్పే, ఓ మహారాజా నువ్వు మహాపాపాత్ముడివి, నీకు శాపాలు అంటుకుంటాయి, నా మాటే నీకు శాపంగా వస్తుంది అని శాపనార్థాలు పెడుతోంది. దుష్ప్రతికారిణి, వెంటనే చాలా బాధపడారు. ఆయన బాధపడి మాట్లాడాడు, ఆయన కూడా శపించాట. ఎంత దూరం పోయాడంటే భరతుడు దశరథ మహారాజు ఎంత దూరం వెళ్ళావంటే నీకు వైధవ్యం వస్తుంది పొమ్మన్నట్ట. కోపం వచ్చి అంటే నీ సౌభాగ్యం నశిస్తుంది అన్నట్ట. అంటే అంత మానసికమైనటువంటి, అంటే తాను జీవించాలనే కోరిక కూడా పోగొట్టుకున్నాడు. నకథం చిత్పదే రామాత్ భరతో రాజ్యమాసతే రామాదపి హితం మన్యే ధర్మతో బలవత్తరం. రామచంద్రమూర్తి విషయంలో నువ్వు ఎందుకు ఇట్లా ప్రవర్తిస్తున్నావు నాకు అర్థం కావడం లేదు. కథం ద్రక్ష్యామి రామస్య వనం గచ్చేది భాషణే ముఖవర్ణం వివర్ణంతు కదా. రామచంద్రమూర్తి కనుక ఇప్పుడు నేను పిలిపించి మాట్లాడాలంటే ఈ వరాలు రామచంద్రమూర్తికి నేను ఎట్లా చెప్పాలి, నాకు నోరెట్లా వస్తుంది? అసలు పరమధర్మాత్ముడైన ధర్మస్వరూపుడైన రామచంద్రమూర్తిని నేరుగా నేను చూడగలనా, చూడలేనే, అయ్యో ఎంత కష్టం వచ్చింది. కిమ్మాం వక్షసి రాజోనో నానాధిపతి, రేపు తెల్లవారితే సూర్యోదయం చూడడమే నాకు కష్టంగా ఉంది. ఈ చీకటి ఇట్లాగే ఉండిపోయి ఈ చీకట్లోనే ఈ రాత్రిలోనే నేను రాత్రిలో రాత్రిగా కలిసిపోతే బాగుండు, సూర్యోదయాన్ని చూసే అవకాశం నాకు లేదు. ఎందుకంటే మా వంశము సూర్యవంశం. సూర్యుడు లేత సూర్యుడు ఉదయించి ఏం దశరథ మహారాజా ఏమిటి అంటే ఆయనకి నేను సమాధానం ఏం చెప్పగలను? కనుక సూర్య భగవానుడు నేను చూడలేను, తెల్లారితే వెలుగుని నేను చూడలేను. కిం మాం వక్షతి రాజానో, అసలు ఈ రాజుగా నేను ఎందుకు పుట్టాను? రేపు ప్రజలు అడుగుతారు, నిన్న సభ పెట్టి పెద్ద మనిషి మమ్మల్ని అడిగావు ఎవరిని రాజు చేయాలంటే మేమంతా కూడా ఏకగ్రీవంగా రామచంద్రమూర్తినే రాజుని చేయాలన్నాం కదా. మర్నాడు వాళ్ళు వచ్చి ఏమాయి నువ్వు మాకు ఇచ్చిన మాట ఏమైందంటే ఏం చెప్పను. వాళ్ళకి ఇచ్చినటువంటి మాట ముహూర్తాన్ని కూడా నిర్ణయించాను, మంత్రి సామంత పురోహితులు పౌర జానపదులు అందరికీ చెప్పానే, వాళ్ళ ముఖం ఎట్లా చూడాలి? తెల్లవారితే లోకంలో ఎవరికి నేను ఏం సమాధానం చెప్పాలి? గుచ్చి గుచ్చి అడిగితే ఎవరికి ఏం సమాధానం చెప్పాలి? కైకేయ్యా క్లిష్టమానేన రామ ప్రవ్రాజితోమయ యది సత్యం బ్రవీతి. ఒకవేళ నిజంగా బాగా ప్రజలు గట్టిగా గుచ్చి గుచ్చి అడిగితే, నాయనా కైకేయి వరం కోరింది నేను ఇచ్చాను నన్ను క్షమించమనంటే ప్రజలు నన్ను క్షమిస్తారా? థూ అని మొహం మీద ఉమ్మేస్తారు. అటువంటి దీనమైన పరిస్థితి నాకు వస్తుంది, ఎట్లా చెప్పగలను? ఇక నా పెద్ద భార్య ఉంది, గుణవంతురాలు, పరమధర్మాత్ముడైన రామచంద్రమూర్తిని కన్నటువంటి తల్లి, అటువంటి కౌసల్యాదేవి వచ్చి కిం వాం వక్షసి కౌసల్యాదేవి వచ్చి ఎదురుగా చూసి నమస్కారం మహారాజా అంటే ఏం చెప్పను? ఆమె మొహంలో మొహం పెట్టి నేను చూడగలనా? రాఘవే వనమాస్థితే, ఏమయ్యా పెద్ద మనిషి మా కొడుకుని వనవాసానికి ఎందుకు పంపించావంటే నేను ఎట్లా చెప్పగలను? న్యాయంగా ఏం న్యాయం చేశావు, ఇది ధర్మమేనా అని నా భార్య అడిగితే కౌసల్యాదేవికి ఏం సమాధానం చెప్పాలి నేను? నా నోటి నుంచి మాట రాదే. కిం చైవ ప్రతివక్ష్యామి, తిరిగి ఆమె ప్రశ్నకు సమాధానం నేను ఎట్లా చెప్పగలను? సమాధానం చెప్పే అవకాశమే లేదు కదా.
యదా యదా హి కౌసల్యే దాసీవచ్చ సఖీభవ. పోని ఆమె ఏదన్నా దుర్మార్గురాల అంటే ఒక దాసిలాగా నాకు సేవ చేసింది. 60,000 సంవత్సరాల్లో అధిక శాతము నాకు వివాహమైన రోజు నుంచి నాకు నిరంతరము సేవ చేసిందే. రాత్రింబగళ్ళు తేడా లేకుండా ఒక తల్లిలాగా, ఒక మంత్రిలాగా, ఒక సోదరిలాగా, ఒక భార్యలాగా యదా యదా హి కౌసల్య దాసీవచ్చ సఖీచ భార్య భగినీ చైవ, భార్యలాగా, సోదరిలాగా, తల్లిలాగా, తండ్రిలాగా, చెలికత్తెలాగా కృత్వా ప్రియ విప్రియం, నాకెప్పుడూ కూడా నాకు సేవలు చేసే తన యొక్క జీవిత లక్ష్యం నాకు సేవ చేయడమే అనుకుందే. అటువంటి కౌసల్యాదేవితో ఏమని చెప్పను, ఏం సమాధానం చెప్పను? ఇంతమందికి సమాధానం చెప్పలేనటువంటి నా పరిస్థితి, నా దురవస్థ తెలుసుకో. సతతం ప్రియకామే మే ప్రియపుత్ర ప్రియం వద, ఎప్పుడూ కూడా చాలా మృదువుగా మాట్లాడేటువంటి, సర్వకాల సర్వావస్థల్లో మంచిగా మాట్లాడడం తప్పించి చెడుగా మాట్లాడడం తెలియనటువంటి అటు కౌసల్యాదేవికి ఇటు సుమిత్రాదేవికి ఏం సమాధానం చెప్పాలి? ఇద్దరు ధర్మాత్ములైనటువంటి భార్యలు కదా, వారిద్దరికీ నేనేం చెప్పాలి? విప్రకారం చ రామస్య సంప్రయాణం వనస్య చ సుమిత్రా ప్రేక్ష్య వై భీతా కథం తే. ఒకవేళ నన్ను చంపేటట్టుగా దహించి వేసేటట్టుగా ధర్మాత్మురాలైన సుమిత్రాదేవి నా ముఖంలో ముఖం పెట్టి ఏం మహారాజా ఏమి జరిగిందని నీకు కరుణ లేదా అని అడిగితే ఆ సుమిత్రాదేవి ముఖం నేను ఎట్లా చూడగలను? కృపణం బత వైదేహి, కనుక నా మీద దయచూడు, ఓ కైకేయి నన్ను దయచూడు అన్నాడు. నహి రామ సమం దృష్ట్వా ప్రవిశంతు మహావనే చిరంజీవితుమాసంతే రుదంతి మైథిలీం. రామచంద్రమూర్తి వనవాసాలు వెళ్ళటం అనేటువంటి ఆ మాట భావన చేస్తేనే, కళ్ళు మూసుకొని ఆలోచిస్తేనే నాకు బాధ వేస్తోంది. ఇట్లా ఈ విషయాన్ని ఓర్చుకోలేను. ఇక ఇంతమంది పరిస్థితి ఇట్లా ఉంటే నా కోడలు, పెద్ద కోడలు సీతాదేవి వచ్చి మామగారు నమస్కారం అని నమస్కారం పెడితే ఆ నమస్కారాన్ని నేను ఎట్లా స్వీకరించగలను? అన్యాయం చేసినటువంటి వారిద్దరికీ కూడా అన్యాయం చేసినటువంటి నేను, నా పెద్ద కోడలు జనక మహారాజు యొక్క కుమార్తె సీత వచ్చి మామగారు నమస్కారం అంటే ఆమె ముఖాన్ని నేను చూడగలనా? తప్పు చేసిన వాడిలాగా ఉండేది కదా. సానూనం విధవారాజ్యం సుపుత్రస్య కారయిష్యతి. ఒకవేళ ఇదే జరగాలనుకుంటే నువ్వు వైధవ్యం అనుభవించి ఈ రాజ్యమంతా నువ్వే ఏలుకో, ఇంకా ఈ దశరథుడు జీవించి ఉండడం అనేది జరగదుగాక జరగదు అని వైధవ్యాన్ని కూడా స్మరించాడు దశరథ మహారాజు బాధతో, రామ వియోగాన్ని తట్టుకోలేక. పీత్వేవ మదిరా నరహ అని ఈ విధంగా.